Hi friends, welcome to my channel. ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసానండి. ఏంటంటే ఇక chicken ఈరోజు సండే కదా, సో సండే అంటే అందరం ఇంట్లో కంపల్సరీ chicken అయితే తెచ్చుకుంటాం కదా. సో chicken తోటి ఈ ఒకేసారి ఒక మ్యారినేట్ తోటి మనం రెండు మూడు రకాలుగా కూడా కర్రీని ఎలా చేసేసుకోవచ్చు మనం అయితే ఈ వీడియోలో చూసేద్దామండి. Let's continue the video.
చూసారు కదండి నేను చేసిన రెసిపీస్ చికెన్ కర్రీ అలాగే చికెన్ ఫ్రై కూడా చేశానండి. విత్ రెండు లెగ్ పీసులను కూడా అయితే కొంచెం తందూరి లాగా అయితే ట్రై చేశాను. అయితే చాలా బాగా వచ్చాయి. కాకపోతే రెస్టారెంట్లో చూసినట్టుగా కలర్ఫుల్గా లేవని అయితే మా పిల్లలు కొంచెం అవాయిడ్ చేశారు. ఇక ఈరోజు వీడియోలోకి వస్తే నేనైతే ఇట్లా చికెన్ ఒక five hundred grams of chicken అయితే తెప్పించాను. అందులో కూడా రెండు లెగ్ పీసెస్ కూడా ఉన్నాయి. సో వాటిని అయితే నేను ఇప్పుడు ఒక మ్యారినేట్ చేసేసి ఒకేసారి మొత్తాన్ని మ్యారినేట్ చేసేసి దాన్ని రెండు మూడు రకాలుగా ఎలా వండాలో అయితే వీడియోలో చూసేద్దాం. ముందుగా చికెన్ని సాల్ట్ వాటర్లో అండ్ అలాగే ఒక నిమ్మకాయ యాడ్ చేసేసి చికెన్ని బాగా వాష్ చేసుకొని అయితే ఇలా ఒక బౌల్లో తీసుకోవాలి. వాటర్ మొత్తం స్ట్రెయిన్ అయిన తర్వాత ఇక తర్వాత అందులో వచ్చేసి జీలకర్ర జీలకర్ర పౌడరు, ధనియాల పౌడరు అండ్ అలానే జింజర్ గార్లిక్ పేస్టు, పసుపు, కారం, అలానే ఉప్పు, కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసేసి బాగా మసాజ్ చేసుకోవాలి. ముందుగానే లెగ్ పీసెస్ లాంటివి ఏమైనా ఉంటే వాటికి ఘాట్లు పెట్టుకోవాలి. నేను ఆల్రెడీ వాటికైతే ఘాట్లు పెట్టేశాను. ఇట్లా వాటి లోపలికి వెళ్ళేలాగా కూడా మనం ప్రెస్ చేసేసి బాగా అప్లై చేసేసుకొని బాగా మ్యారినేట్ చేసేసి ఒక వన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అందులో కొంచెం పెరుగు కూడా యాడ్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మాత్రం కర్రీ సాఫ్ట్గా అయితే ఉంటుంది. సో ఇప్పుడు వచ్చేసి దీన్ని ఒక త్రీ అవర్స్ తర్వాత అయితే ఇప్పుడు ముందుగా చికెన్ కర్రీ కోసం అయితే ఇట్లా ఒక కడాయి పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసేసి ఆనియన్స్ని కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసేసుకోవాలి. నేను ఇది మొత్తం యూజ్ చేయడానికి అయితే ఒక chicken powder chicken curry paste అయితే యూజ్ చేశాను. సో అందుకోసమనే నేను ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అయితే ఏమీ యాడ్ చేయలేదు. ఆల్రెడీ అందులో అన్ని ఇంగ్రీడియంట్స్ అంత మసాలా అయితే కూడా ఉంటుంది. జస్ట్ ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసేసి ముందుగా నేను అందులో లెగ్ పీసెస్ కూడా రెండు ఉన్నాయి కదా, సో ఆ రెండు లెగ్ పీసెస్ని తీసేసి నేను ఎయిర్ ఫ్రైయర్లో పెట్టాను. ఎయిర్ ఫ్రైయర్లో పెట్టుకోవచ్చు, లేదంటే ఓవెన్ ఓటీజీ అట్లా ఏది ఉన్నా కూడా అందులో కూడా పెట్టుకొని మ్యారినేట్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా ఆనియన్స్ అనేది అయితే కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసేసుకోవాలి. లెగ్ పీసెస్ తీసేసిన తర్వాత చికెన్ మొత్తాన్ని ఇందులో యాడ్ చేసేసాను. యాడ్ చేసిన తర్వాత దీన్ని బాగా కలుపుకుంటూ దానిలో ఉన్న వాటర్ తోటి చికెన్ ఉడుకుతుంది. ఆల్మోస్ట్ కొంచెం ఫ్రై అయినట్టు వస్తుంది. ఇందులో నుంచి మనకి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. అలా సపరేట్ అయినప్పుడు తర్వాత మనం ఇంకొక పేస్ట్ అనేది అయితే యాడ్ చేద్దాము. నేను చెప్పాను కదా, ఇదేనండి ఆ curry paste, Mughlai curry paste, Mughlai chicken curry paste అని చెప్పేసి అయితే డీమార్ట్లో తీసుకొచ్చాను. సో దాన్ని ఇట్లా ఒక బౌల్లో తీసుకుని అందులో వాటర్ కానీ పెరుగు కానీ మిక్స్ చేసేసి గ్రేవీ లాగా చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, మనకు ఆయిల్ అనేది అయితే సపరేట్ అవుతూ ఉంది. ఇలా కొంచెం సపరేట్ అయిన స్టేజ్లో అయితే మనము మొత్తం ఒకేసారి బాగా మిక్స్ చేసేసుకొని అందులో ఉన్న వాటర్ మొత్తం ఎవాపరేట్ అయిపోయింది. చూసారు కదా, ఫ్రై లాగా అయితే వస్తుంది కదా. ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ చికెన్ అయితే కుక్ అయిపోయింది. ఇంకా ఈ స్టేజ్లో మనం కలిపి పెట్టుకున్న మసాలా పేస్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి.
ఆల్రెడీ ఈ పేస్ట్లో సాల్ట్ ఆయిల్ ఉంటుంది కాబట్టి మనం చూసుకొని వేసుకోవాలి. సో దాన్ని బట్టి మన క్వాంటిటీ అనేది అడ్జస్ట్ చేసేసుకుంటాము. సో దీన్ని యాడ్ చేసిన తర్వాత బాగా ఫ్రై కలిపేసుకోవాలి. వన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత మళ్ళీ ఒక కప్పు నుంచి రెండు కప్పులు వాటర్ కూడా యాడ్ చేసేసుకోవాలి. నేను ఇంకా అదే గిన్నెలో కూడా పేస్ట్ మిగిలిపోయింది కదా, సో అందులోనే యాడ్ చేసేసి కలిపేసాను, ఊరికి వేస్ట్గా పడిపోతుంది అని. సో ఇంక ఇట్లా వాటర్ యాడ్ చేసిన తర్వాత అయితే మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. లేదా ముక్కలు బోన్ ఉంటుంది కదా, బోన్లో నుంచి పీస్ అనేది రిలీజ్ అయ్యేదాకా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇంక ఈలోపు పక్కన కూడా నేను రైస్ పెట్టేశాను. సో రైస్ అయితే వంచడానికి తీసుకెళ్ళాను. సో ఈలోపు ఏదైతే కుక్ అవుతూ ఉంటుంది. ఇట్లా వెంటనే వెంట విత్ ఇన్ టూ వన్ అవర్లోనే ఈజీగా అయితే చేసుకోవచ్చండి. ఎక్కువ రెసిపీస్ చేయాలి అని చెప్పేసి టెన్షన్ పడకుండా ఇలా ప్లాన్ చేసి చేసుకున్నామంటే మనం ఎక్కువసేపు కిచెన్లో ఉండకుండా ఈజీగా సింపుల్గా అయితే అయిపోతుంది. సో ఇలా చేసిన తర్వాత ఇలా వాటర్ యాడ్ చేసేసి మొత్తం మిక్స్ చేసేసి మూత పెట్టేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ కానీ ఉడికిచ్చేసామంటే ఏ మనకైతే కర్రీ చూసారు కదా ఎంత బాగా అయితే ఉడికిపోయిందో. అంతేనండి. ఇట్లా ఇప్పుడైతే ఒక కర్రీ అనేది అయితే రెడీ అయిపోతుంది. ఇందులో ఉన్న మనకి స్పైసెస్ అనేది చెక్ చేసుకోవాలి. ఇక వచ్చేసి ఇంకొక సైడ్ అయితే నేను బిర్యానీకి వాటర్ పెట్టాను. వాటర్ బాయిల్ అవుతున్న స్టేజ్లో మనకి నచ్చిన మసాలాస్ కూడా యాడ్ చేసేసాను. లైక్ పెప్పరు, స్టార్ యాన్స్, అలానే రెండు మూడు లవంగాలు, కొంచెం ఇలాచి అట్లా యాడ్ చేసేసిన తర్వాత ఒక సైడ్ రైస్ బిర్యానీకి రైస్ కూడా అయితే ఉడికిపోతుంది కదా. ఇంక ఇందులో నుంచే నేనైతే మళ్ళీ సపరేట్గా chicken కోసం మళ్ళీ కడాయి పెట్టకుండా ఇవన్నీ చేయకుండా ఇంక ఇందులో నుంచి హాఫ్ హాఫ్ కర్రీ తీసేసి పక్కకి ఆగా ఉడికిన బిర్యానీ రైస్ కూడా ఇందులో యాడ్ చేసేస్తాను. సో మనకైతే ఈజీగా అయితే మూడు రెసిపీ రెండు రెసిపీస్ అయితే అయిపోతాయి కదా. మనం ఇంకా అట్లా బయట రెస్టారెంట్లకి అట్లా వెళ్ళినా కూడా వాళ్ళు చేసేది కూడా ఇలాగే ఉంటుంది ఆల్మోస్ట్. సో దానికోసం అయితే మనం బయటికి వెళ్ళి బయట ఫుడ్ తిని హెల్త్ పాడు చేసుకునే కంటే ఇలానే రెండు మూడు రకాలుగా చేసేసుకున్నాము అంటే మనకి చాలా హ్యాపీగా అయితే ఉంటుంది. ఇంకా ఇలా వచ్చేసి నేను బిర్యానీ రైస్ ఆల్రెడీ ఒక వన్ అవర్ ముందు నుంచే నానపెట్టేసి పక్కన పెట్టాను. సో అవి వాటర్ బాయిల్ అయిన తర్వాత ఇలా వా బిర్యానీ రైస్ కూడా యాడ్ చేసేసి ఇంకా హై ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తున్నాను. ఇట్లా ఇంట్లో ఒక్కొక్కరు ఒక్కొక్కటి అడిగినప్పుడు అయితే చేయడం అయితే ఇట్లానే చేస్తాను నేనైతే. నాకైతే కొంచెం లైట్గా మసాలాస్ కలిపిన రైస్ అంటే ఇష్టము. మా మా ఇంట్లో అలా రైస్ తినేవాళ్ళు ఎవరు తినరు. సో వాళ్ళందరికీ normal rice with chicken curry కావాల్సి వస్తుంది. నాకైతే chicken కర్రీ అసలు ఇష్టం ఉండదు. నాకు ఇట్లా ఏదైనా ఫ్లేవర్డ్ రైస్ అయితే నచ్చుతుంది. ఇంకా మా పిల్లలకైతే తందూరి అంటే చాలా ఇష్టం. కాకపోతే బయట ఇప్పుడు కలర్స్ అట్లా వేసి ఉంటారు కదా, సో తీసుకొచ్చుకోవడం కోసం అయితే కొంచెం ఆలోచిస్తూ ఉంటాను. కాకపోతే వాళ్ళకి అదే నచ్చుతుంది. సో నాకు అలా చేయాలి అని ట్రై చేస్తున్నాను. బట్ అయితే అక్కడ సక్సెస్ అయినట్టు కలర్ వాళ్ళకి పిల్లలకి ఎప్పుడు కలర్ అట్రాక్షన్ అనేది ఉంటుంది కదా, సో దానివల్ల నేనైతే ఫీల్ అవుతున్నాను. కానీ టేస్ట్ అయితే బాగుంది అని తింటున్నారు, కలర్ లేదు అని చెప్తున్నారు అంతేగాని టేస్ట్ అయితే బాగుంది అని చెప్పేసి అయితే తింటున్నారు.
సో ఇప్పుడైతే చూసారు కదా, మనకైతే ఫైనల్గా కర్రీ అయితే కుక్ అయిపోయింది. ఇట్లా కట్ చే నైఫ్తో ఇలా కట్ చేసుకొని చూసుకున్నామంటే అది ఈజీగా కట్ అవుతుందంటే మనకి chicken అనేది అయితే ఉడికినట్టు. లేదా ఇంకొకటి నాకు మా పెద్దవాళ్ళు చెప్పిన టిప్ ఏంటంటే బోన్ నుండి chicken సపరేట్ అయితే మనకి chicken కర్రీ అనేది అయితే ఉడికిపోయినట్లు అంట నాకు మా ఇంట్లో వాళ్ళు చెప్పారు. సో ఇప్పుడు ఇంకా రైస్ కూడా ఉడికిపోతుంది కదా, సో ఇంక ఇట్లా ఒకసారి కలిపేసేసుకొని బాగా నీట్గా ఈ స్టేజ్లో మనం కొంచెం కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసేసుకుంటాము. ఇలా ఉడికిన తర్వాత కొంచెం ఇప్పుడు వచ్చేసి ఎయిర్ ఫ్రైయర్ తీసేసి అందులో అది ఆల్మోస్ట్ నేను పెట్టిన టైం అనేది అయితే అయిపోయింది, థర్టీ మినిట్స్ అలా పట్టింది నాకైతే. సో ఇక దాన్ని తీసేసి దానిపైన కొంచెం చీజ్ అయితే పెట్టేసేసి ఇంకా ఓవెన్లో ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేశాను. చీజ్ వేసిన తర్వాత ఏమీ ఆన్ చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ అందులో పెట్టేసి చీజ్ అనేది అయితే మెల్ట్ అయిపోతుంది. ఇక పైన కర్రీ వచ్చేసి నేను హాఫ్ ఆఫ్ కర్రీ అందులో ఉండే గ్రేవీ కూడా తీసేసి ఇప్పుడు అయితే అందులో మళ్ళీ కొంచెం కొత్తిమీర పుదీనా కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ కూడా యాడ్ చేసిన తర్వాత ఇట్లా ఉడికించుకున్న రైస్ కూడా యాడ్ చేశాను. రైస్ ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అయితే కుక్ అయిపోయింది. ఇక ఇలా యాడ్ చేసుకున్న కర్రీని కూడా తీసేసి అందులోనే వేసేయాలి, లేదంటే ఎడ్జెస్ డ్రై అయిపోయి ఈ బిర్యానీ కలర్ అనేది అయితే టేస్ట్ కలర్ మొత్తం మారిపోతుంది. ఇక పైన కూడా రైస్ మొత్తం యాడ్ చేసిన తర్వాత ఇలా ఏమైనా ఎక్సెస్ గ్రేవీ లాంటిది ఉంటే యాడ్ చేసేసి దానిపైన పుదీనా కొత్తిమీర కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ కూడా యాడ్ చేసేసి పైన కొంచెం వాటర్ని అయితే స్ప్రింకిల్ చేయాలి. అందులో ఆ మాయిశ్చర్ తోటి అయితే మనకి కర్రీ అనేది అయితే బిర్యానీ అనేది అయితే రెడీ అయిపోతుంది. ఇక ఇప్పుడు వచ్చేసి మనం పెరుగు చట్నీ చేసుకోవడం కోసం కర్డ్ తీసుకొని అందులో కొంచెం ఉప్పు, కొంచెం ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా, అలానే పిల్లలు లేకపోతే ఇంట్లో కొంచెం మిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు, అప్పుడైతే ఇంకా టేస్ట్ బాగుంటుంది. సో నేనైతే మిర్చి యాడ్ చేయలేదు. ఇంకా దీనిలో కొంచెం జీలకర్ర పౌడర్ కూడా యాడ్ చేసేసి కలిపేసుకోవడమే. ఇలా ఒక టిష్యూ పేపర్ వేసి పెట్టామంటే మనకైతే బిర్యానీ అయితే మాయిశ్చర్ లేకుండా నీట్గా అయితే వస్తుంది. చూసారు కదా ఎంత బాగా అయితే వచ్చిందో. ఇంకా అలానే ఈరోజు అయితే నేను చేసిన చికెన్ కర్రీ అండ్ అలానే ఇంకా వైట్ రైస్ అండ్ అలానే chicken biryani with salad like onion, cucumber, ఇంకా పెరుగు చట్నీ. ఇవండి ఈరోజు నేను చేసిన రెసిపీస్. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే నా వీడియోని ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఓ మర్చిపోయి, ఇంత కర్రీ చికెన్ గ్రేవీ కర్రీ చేసినప్పుడు మనకి లేయర్ పరాటా ఉండాలి కదా, సో దానికోసం అయితే ఇన్స్టెంట్ లేయర్ పరాటా కూడా ఇలా కాల్ చేసుకున్నాను. సో ఫైనల్గా మా అలా సండే లంచ్ ప్లేట్ అయితే ఇదండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.